మరక మంచిదే, ఇదేదో మీమ్ లైన్ కాదు.
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।
నిజంగానే కొన్నిసార్లు మరకలు మరపురాని విజయాన్ని సాధించి పెడతాయి. ఏంటి నమ్మట్లేదా? ఇందులో ఫస్ట్ది నిన్న గురువారం ఆసీస్తో జరిగిన Women's One Day World Cup twenty twenty five సెమీఫైనల్లో జెమీమా జెర్సీపై పడ్డ మరక. రెండోది రెండు వేల పదకొండు one day World Cup quarter ఫైనల్లో యువీ జెర్సీపై పడిన మరక. ఈ రెండు మ్యాచ్ల మధ్య పద్నాలుగేళ్ల గ్యాప్ ఉన్న రెండు మరకలు Team India కి మరపురాని విజయాన్ని అందించాయి. రెండు మ్యాచ్ల్లోనూ ఇద్దరు క్రికెటర్లు అద్భుతంగా ఆడి కష్టాల్లో కూరుకుపోయిన టీంని గెలుపు వైపు తీసుకెళ్లారు. గురువారం జరిగిన Women's One Day World Cup సెమీఫైనల్లో నూట ఇరవై ఏడు రన్స్తో చివరి వరకు నాటౌట్గా ఉండి అద్భుతమైన సెంచరీతో విన్నింగ్ నాక్ ఆడి India ని ఫైనల్ చేర్చింది జెమీమా. సరిగ్గా పద్నాలుగేళ్ల క్రితం Yuvaraj Singh కూడా ఓడిపోతుందనుకున్న మ్యాచ్లో మెమొరబుల్ హాఫ్ సెంచరీతో క్రూషియల్ నాక్ ఆడి India ని సెమీఫైనల్ చేర్చాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటో తెలుసా? రెండు మ్యాచ్ల్లోనూ India అపోనెంట్ Australia నే. మరి చూడాలి, రెండు వేల పదకొండులో యువీ ఫైట్తో వరల్డ్ కప్ సెమీస్ చేరిన Team India అక్కడి నుంచి ఫైనల్ చేరి ఫైనల్లో లంకని ఓడించి ఇరవై ఎనిమిదేళ్ల వరల్డ్ కప్ కలని తీర్చుకుంది. మరి ఇప్పుడు జెమీమా పోరాటంతో ఫైనల్ చేరిన Team India అక్కడ సౌత్ ఆఫ్రికాని ఓడించి Women's One Day World Cup అందుకోవాలనే చిరకాల కలని నెరవేర్చుకుంటుందా లేదా అనేది.
घर का सपना अब होगा सच। सेंट होम लोन के साथ घर खरीदें, बनवाएं या मरम्मत करवाएं। लोन की सस्ती और सुविधाजनक शर्तों का लाभ उठाएं। अधिक जानकारी के लिए नजदीकी शाखा से संपर्क करें।